హాయ్ అన్న, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ ఇప్పుడు వచ్చేది చలికాలం ప్లస్ మళ్ళీ ఎండాకాలం. చలికాలం అంటే కొంచెం గడ్డి దొరుకుతుంది అన్న, ఎండాకాలంకు గడ్డి ఖచ్చితంగా మనకు అవసరం ఉంటుంది. అంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి గడ్డి తీసి పెట్టుకున్నాను అనమాట. అంటే ఆల్రెడీ సొప్పు ఉంటే సొప్పు మాట్లాడి పెట్టుకున్నా. ఆల్రెడీ ఇగో వర్క్ అయితే అయిపోయిందన్న, పాలు తాగుతున్నాయి దుడ్డు పిల్లలు. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను చూపిస్తాను దాని గురించి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి చూడండి అన్న ఎట్లుంటుంది డైరీ ఫామ్ పెట్టిన తర్వాత. మెయిన్ నేను ఏంటంటే కొత్తగా వచ్చేటోళ్ళ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు నా అలాగే రెండు మూడు బర్రెలు పెట్టిన వాళ్ళు ఎట్లుంటుంది డైరీ ఫామ్లో, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతుందని ఎందుకు చెప్పినానంటే ఇదే చూడండి. ఆల్రెడీ ఇదంతా సూపర్ నీ పేరు. ఒక సైడు ఆల్రెడీ కోసిన, ఇంకో సైడుకు మళ్ళీ అంటే గడ్డి సరిపోదు. మా అన్న ఏమన్నా షెడ్లోనే కట్టేసి మెయింటైన్ చేద్దాం మహేష్, ఇట్లా కాదు తిప్పలు పడకు నువ్వు అని చెప్తే నేను సరే అని చెప్పి నేను ఇక లేబర్ని పెట్టుకొని కూలీలను పెట్టి ఆ వీడియో ఇలా అప్లోడ్ చేస్తా. కట్టెలు పెట్టించిన ఆల్రెడీ మొత్తము. కానీ పంది ఏం చేసిందనంటే దువ్వి వాడేసింది. ఇప్పుడు అదే కాకుండా నేను ఇంకోటి ఏంటంటే పక్కకే మా ఇగో ఇది నా చేను, మన షెడ్ అది ఓకేనా. దీని పక్కకే అంటే ఆనుకునే మాట్లాడుకున్నా సొప్ప మొక్కజొన్న అన్న, మొత్తం మొక్కజొన్న మాట్లాడి పెట్టినా. అంటే కొంత అమౌంట్ ఇస్తా అన్న, నాకు సొప్పు ఎవరికి వేయకుండా నాకే వేయండి అని చెప్పి ఒక రెండు ఎకరాలు మాట్లాడుకున్నా. ఇప్పుడు ఆ వీడియో మీకు చూపిస్తా చూడండి. మళ్ళీ ఎన్నో దూరం అనుకున్నాను, షెడ్ పక్కకే అన్న. ఇగో చూడండి, రెండు ఎకరాలు మాట్లాడినా. రెండు ఎకరాలు మాట్లాడితే ఆ చేను ఎట్లా అయిపోయింది, పందులు ఎట్లా చేసినాయి అని చెప్పి ఇప్పుడు <laughs> చూపిస్తా చూడండి. ఇగో చూడండి, కనిపిస్తుంది కదా. మీరు అనుకున్న అన్న మొత్తం ఏదో చూపిస్తున్నావు అని, <laughs> ఒకసారి కరెక్ట్ క్లారిటీగా చూడండి అన్న. అదంతా మొక్కజొన్ననే. మీకు కావాలంటే దగ్గరికి చూపిమన్నా చూపిస్తా. ఇదంతా మొక్కజొన్న రెండు ఎకరాలన్న. ఈడికెళ్ళి ఆడ టవర్ కనిపిస్తుందా మనకు, ఆ టవర్ దాకా ఉంటుంది రెండు ఎకరాలు. వాళ్ళు ఏంటంటే పర్లేదు మేము మొక్కజొన్న తీసుకున్న తర్వాత నువ్వే కొట్టుకో తమ్ముడు, ఫ్రీగానే తీసుకో అని చెప్పారు వాళ్ళు. నేనేమనుకున్నట్టు ఇక మొక్కజొన్న మనకు అవసరం లేదు, ఎండాకాలం మనకు ఫ్రీగా గడ్డి దొరికింది, బర్రెలు కట్టేసి మనం చాప్ కట్టర్ అవుతామని అనుకున్నా. ఇది ఓన్లీ ఒక్క నైటే కొట్టింది కాదన్న, నిన్న కొంచెం కొట్టింది. నిన్న కొంచెం కొడితే వాళ్ళు ఏం చేశారంటే చీరలు కట్టిరు. చీరలు కట్టి కొంచెం కొవ్వు కడితే రావని చెప్పి కొవ్వు కట్టారు. కానీ నైట్ నైటే చూడండి అన్న ఎట్లా చేసినాయి, కనిపిస్తుంది కదా. మొత్తం భూమట్టం భూమట్టం పండించేసినాయి. మీకు దగ్గరికి వెళ్ళి చూపిమన్నా చూపిస్తా. బుట్టలు అయితే అసలు ఇక బుట్టలు ఇలా మంచి మంచి బుట్టలు తినేసినాయి. మ్యాక్సిమం ఊర్లలో ప్రతి ఊర్లలో ఇదే ఇబ్బంది ఉంటుంది అన్న. కానీ ఈ మన డైరీ ఫామ్ వాళ్ళకి ఎట్లుంటుంది అంటే ఇక గడ్డి మనం స్టాక్ పెట్టుకుందాము అంటే ఆల్రెడీ నేను మాట్లాడి పెట్టినా కదా, ఇక గడ్డి మనకు ఉంది, ఎండాకాలం ఇలా సరిపోతుంది, ఏం ప్రాబ్లం లేదని నేను అనుకున్నా. అంటే ఎండు సొప్ప గురించి మొక్కజొన్న మంచిగా ఉంది, తీసి పెట్టేసుకుంటే అయిపోతుందిలే అని అనుకునేటానా. కానీ ఇప్పుడు చూడండి దగ్గరనే అన్నీ ఇప్పుడు ఇట్లా డైరీ ఫామ్లో ఏముంటుంది అంటే ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంటుంది. ఇప్పుడు మేత దగ్గర ఉంది అయిపోయిందిలే అనుకున్నాను నేను, కానీ ఇప్పుడు మళ్ళీ ఎన్నో కొనుక్కోవాలి, ఎన్నో తీసుకో. ఇది మనకు ఫ్రీగానే ఇచ్చారు అన్న వీళ్ళు, ఫ్రీగానే కొట్టేసుకో తమ్ముడు, ఏం పర్వాలేదు, మాకిలా చేయను మంచిగా అవుతుంది, నీకు ఇలా బర్రెలకు మేత దొరుకుతుంది అన్నట్టు మాట్లాడారు వాళ్ళు. కానీ ఇక మన దళిద్రం అనుకోవాలన్నది. ఈ పందులు అయితే ఇక ఇదిగిలా చూపిస్తా చూడండి. నిన్న సూపర్ నేపియర్ కట్టెలు పెట్టించిన అన్న, అవి ఎట్లా ఖరాబ్ చేసినాయి అనేది ఇలా చూపిస్తా. కట్టెలు ఒకసారి కనిపిస్తుంది కదా, నేను లేక వాళ్ళు కొంచెం హైట్ ఎక్కువ పెట్టి పర్లేదు, ఎట్లా పెట్టినా అతుకుతుంది అది. ఒక్కసారి చూడండి అన్న, నిన్న పెట్టించిన ఇది మీకు పందులు ఎట్లా ఖరాబ్ చేసినాయి అన్న, పందులు చూపి అంటే ఈ గడ్డిని ఇట్లాగా పందులు ఎట్లా తింటున్నాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. ఇగో పంది అడుగులు అన్న, మీకు జర దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇగో పంది అడుగులు కనిపిస్తున్నాయి అనుకుంటా, పంది అడుగులు. ఇవి నేను పెట్టించిన కట్టెలు, సూపర్ నేపియర్ కట్టెలు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నాటారు, అయినా పర్లేదు గడ్డి ఇప్పుడు వాడేసినా అతుకుతుంది, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఎట్లా పెట్టినా అతుకుతుంది. కానీ ఈ గడ్డిని ఇట్లా ఎట్లా ఖరాబ్ చేస్తున్నాయి అనేది మీకు చూపిస్తా. సూపర్ నేపియర్ గడ్డి గిలంగా వీటి అవి విడిచిపెడతలేవు. అప్పు కట్టెలు జర పెట్టి హైట్ పెట్టారు కాబట్టి జర తాకుతున్నాయి, చూసుకొని పోతున్నా. ఇక గడ్డిలో మార్నింగ్ మార్నింగ్ ఈ వీడియో దీనికి కారణం ఏంటంటే ఇక చూడండి అన్న, సూపర్ నేపియర్ గడ్డి ఇట్లా ఇవి పీకేస్తున్నాయి మొత్తం, కొరికి కొరికి ఇగో విడిచిపెడుతున్నాయి. ఇగో ఇది ఒక్కతానే కొరికినాయి అనుకుంటే కాదన్న, ఇగో లోన మీకు మొత్తం చూపిస్తా. ఇగో ఒకవేళ ఉంటే ఇలా ఉండొచ్చు, చెప్పలేము. ఇగో ఈడ కనిపిస్తుందా అన్న, ఇగో లోన మొత్తం గడ్డి మొత్తం పడిపోయి ఉంది. మీకు అంత క్లారిటీగా కనిపిస్తుందో కనిపిస్తుందో లేదో ఇగో చూడండి, కొరికి కొరికి ఇడిచిపెడుతున్నాయి అనమాట. ఇప్పుడు బర్రెలు తినలేవు, ఇగో లోన మొత్తం అదే ఉందన్న. ఈ లోన ఇలా మీకు చూపిస్తా చూడండి. ఇగో కనిపిస్తుందా అన్న, మంచిగా క్లారిటీగా కనిపిస్తుందా? ఇగో మొత్తం కొరికి కొరికి, ఇక ఒకటే తానా కాదు, ఇక చూపిస్తే చేను మొత్తం. ఇగో చూడండి, ఇగో ఆవిడికి నచ్చిన తాన నచ్చినట్టు కొరికి కొరికి ఇడిచి పెడుతున్నాయి. ఇప్పుడు అయ్యే గడ్డి ఏంటంటే చలికాలం గడ్డి ఎక్కువ, చలికాలం ఎక్కువ గడ్డి స్పీడ్గా లేవదన్న, గడ్డి ఇప్పుడే లేస్తుంది. అసలు ఆ మొక్కజొన్న చేను చూస్తే అయితే అసలు ఏమన్నా మొక్కజొన్న ముందే మాట్లాడి పెట్టుకుందాం అంటే అసలు వద్దనిపిస్తుంది. ఎందుకంటే పందులు నైట్ నైటే మొత్తం ఖరాబ్ చేసి పెడుతున్నాయి అన్న. ఇట్లా నేను ఇద్దరు ముగ్గురు అడిగినా కనీసం అంటే ఒక్కనా చేను మాత్రమే బాగుంది, ముగ్గురు చేనులు సాఫ్ అయిపోయినాయి. అంటే మొత్తం పందులు దువ్వివాడేసినాయి. అందుకే డైరీ ఫామ్ డైరీ ఫామ్లో ఉండే ఇబ్బందులు ఇవే అన్న. మేత అనుకుంటే మేత ఇలా సెట్ కాకుండా అయిపోతుంది. అందుకే సూపర్ నేపియర్ గడ్డి కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నా. నిన్న మళ్ళీ లేబర్ని పెట్టుకుని కొంచెం ఎక్కువ పెట్టినా. ఇక షెడ్ ఆల్రెడీ ఏయ్ పాలు తాగుతున్నాయి. Thank you అన్న, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks.